ఈరోజైతే తుల్లిపరిగలు చేపలతో మామిడికాయ వేసి పులుసు అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో ఎండ్ వరకు చూడండి. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే నా స్టైల్లో, అంటే మా భీమవరం స్టైల్లో తుల్లిపరిగలు చేపలు ఉంటాయి కదండి, అవైతే మామిడికాయ వేసి పులుసు అయితే షేర్ చేయబోతున్నాను ఈరోజు. వీడియో ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఈ చేపలు అయితే రీసెంట్గా మా ఊరు భీమవరం అదేనండి, వెంప నుంచి అయితే వచ్చాయి అనమాట, పంపించారు. అవైతే ఇక్కడ ఇలా పీసెస్లానే కట్ చేసి పంపించారనమాట. ఇంకా నేనైతే ఇంకా పంపిన వెంటనే ఇంకా ఫ్రిడ్జ్లో కూడా పెట్టకుండా వండేస్తున్నాను. కొంచెం ఇలా రాక్ సాల్ట్ ఉంటుంది కదండి, అది వేసుకుని మనం ఒక రెండు మూడు సార్లు నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడైతే మనం చింతపండు పులుసుకి నానబెట్టుకుందాం. ఈ చేపల పులుసుకి చింతపండు అయితే అవసరం అండి. ఇన్ని చేపలకైతే ఇంత చింతపండునైతే ఇలాగా కొంచెం వాటర్ పోసి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే కర్రీకి ఏమేమి కావాలనేది మీకు షేర్ చేస్తాను చూడండి. చేప ముక్కలు నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకుని చింతపండు వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు రెడీగా ఉంచుకున్నానండి. ఇవైతే తాలింపు కోసం కరివేపాకు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, మెంతులు జస్ట్ ఒక ఒక్కొక్క స్పూన్ అలా పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా మిక్సీ పెట్టుకునే మసాలా అండి. చేపల పులుసులో వేసే మసాలా అనమాట. అల్లం, వెల్లుల్లిపాయలు, స్టార్ ఫ్లవర్, జీలకర్ర, సోంపు, ధనియాలు, దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలండి. అలాగే ఆనియన్స్, టమాటో, ఒక రెండు పచ్చిమిర్చి అయితే ఇలా మిక్సీలో వేస్తాను. ఇలా వేస్తే బాగుంటుందన్నమాట పులుసు. ఈ మసాలా అంతా కూడా వేసేసి మనం ఇలా ఒకసారి మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకొని ఇంకొకసారి మిక్సీ పెట్టుకోవాలండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తాను. ఒకసారి అయితే గరం మసాలా వేసేసి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి, ఆనియన్ పేస్ట్ వేసి చేసేస్తాను. ఇంకొకసారి ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఆ మసాలా పేస్ట్ రెడీ అయిన తర్వాత అదే మిక్సీ జార్లో టమాటో, ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా వేసి మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మామిడికాయ ముక్కలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడైతే మనం కర్రీ చేయడం కోసం ఇలా వెడల్పుగా ఉండే గిన్నె పెట్టుకోవాలండి. చేపల పులుసు ఎప్పుడైనా సరే మనం చిన్న గిన్నెలో అయితే వేయకూడదు, ఇలా కొంచెం వెడల్పుగా ఉండాలి. ఇది కొంచెం హీట్ అయిన తర్వాత మనం కర్రీకి సరిపడగా ఈ చేపల పులుసుకి చేపల పులుసుకి అయితే కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది కదా. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం ముందుగా రెడీగా ఉంచుకున్నాం కదా అండి ఈ తాలింపు వేయడానికి పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, కొంచెం మెంతులు, ఆవాలు అనమాట. ఏ పులుసు అయినా సరే మెంతులు అయితే కంపల్సరీ వేయాలండి. జస్ట్ ఒక ఒక పావు స్పూన్ అలా వేయాలి. ఇవన్నీ కూడా కొంచెం వేగిన తర్వాత మనం ముందుగా రెడీగా ఉంచుకున్నాం కదా మసాలా పేస్ట్ని, అది కూడా వేసుకుని బాగా వేగించుకోవాలండి ఒక టూ త్రీ మినిట్స్ వరకు అలాగా.
ఇది కొంచెం ఇలా వేగుతూ ఉన్నప్పుడు మనం ఆనియన్ టమాటో పేస్ట్ కూడా రెడీగా ఉంచుకున్నాం కదా అండి, అది కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఆనియన్ మసాలా పేస్ట్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని బాగా వేగించుకోవాలి. ఈ ఆనియన్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక ఫైవ్ మినిట్స్ వేగించుకోవాలండి. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నారా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు. అలాగే వీడియో చూసే వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మన ఛానల్ అనేది కొంచెం ముందుకు రీచ్ అవుతుంది అనమాట. అంటే వేరే ఒకరికి రికమెండ్ అవుతుంది మీరు లైక్ చేయడం వల్ల. సో ప్లీజ్ లైక్ చేయండి. ఇలా కొంచెం వేగిన తర్వాత మన టేస్ట్ తగ్గట్టు ఉప్పు అయితే వేసుకోవాలండి. ప్రస్తుతానికైతే నేను ఒక త్రీ స్పూన్స్ వేసాను రాక్ సాల్ట్. ఇంకా కావాలి అనుకుంటే మనం తర్వాత పులుసు వేసిన తర్వాత వేసుకోవచ్చు. అలాగే కారం కూడా ఒక మూడు స్పూన్లు అయితే వేసానండి. ఇంకా మసాలా పొడి అయితే వేయం కదా, ఆల్రెడీ మనం మసాలా పేస్ట్ అనేది వేసాం కాబట్టి ఓన్లీ ఉప్పు కారం పసుపు అవి వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా వేగనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ అనేది ఇలాగా పైకి తేలేంత వరకు వేగనివ్వాలండి ఈ పేస్ట్ అయితే. ఇప్పుడైతే మనం ముందుగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా ఈ తుల్లిపరిగలు చేప ముక్కల్ని, ఇవన్నీ కూడా ఇలా దూరం దూరంగా వేసుకుని పక్క వేసుకోవాలండి. అలాగే మనం ముందుగా కట్ చేసుకున్నాం కదా మామిడికాయ ముక్కలు, అవి కూడా వేసుకోవాలండి. ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ సూపర్ ఉంటుందండి చేపల పులుసులో మామిడికాయ కానీ బెండకాయ కానీ వేస్తే. ఇలా మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, అదంతా కూడా ఇలా చేప ముక్కలన్నీ కూడా కొంచెం ములిగేంత వరకు, అంటే మనకు పులుసు ఎంతవరకు కావాలి ఏంటి అనేది తెలుస్తుంది కదా, దాన్ని బట్టి మనం ఇలా చింతపండు వాటర్ అయితే వేసుకోవాలండి. మనమైతే గరిటె పెట్టి చికెన్ కర్రీ మటన్ కర్రీ లాగా కలిపేయకూడదు, ఇలా స్లోగా కలుపుకోవాలండి. నేనైతే పీస్ లేని ప్లేస్లో అయితే గరిటె పెట్టి కలుపుతూ ఉంటాను అలాగా. ఇలా కొంచెం ఇవన్నీ వేసాం కదా చింతపండు పులుసు అంతా కూడా, కొంచెం కొత్తిమీర ఇంకొంచెం కరివేపాకు వేసాను. ఈ టైంలో కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టేసుకుని ఒక టెన్ మినిట్స్ అయితే పులుసు మరిగించాలండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే నేను సాల్ట్ చెక్ చేద్దాం అని చెప్పి తీసానమాట. అప్పటికి పులుసు మరగడం అయితే స్టార్ట్ అయ్యింది.
ఇంకా వాటరీగా ఉంది కాబట్టి మనకి ఫైవ్ మినిట్స్లో అయితే అవ్వదండి, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా పడుతుంది. నాకైతే సాల్ట్ పడుతుంది అనిపించింది, అందుకే ఇప్పుడు వేస్తున్నాను అనమాట. పులుసు వేసిన తర్వాత మనం ఒక ఫైవ్ మినిట్స్ మరిగిన తర్వాత చూసుకోవాలండి. పులుసు ఉప్పు ఏమన్నా పడితే మనం అప్పుడే వేసుకోవాలి. మరి పులుసు రెడీ అయిపోయిన తర్వాత వేస్తే ముక్కకైతే పట్టదు. సో ఇప్పుడైతే నేను ఇంకొంచెం సాల్ట్ వేసి మూత పెట్టేసుకుని ఇంకొక టెన్ మినిట్స్ వరకు పులుసు మరిగించుకుంటున్నానండి, చేపల పులుసు. చూసారు కదా, పులుసు అయితే ఇంకా దగ్గరగా అయితే అయిపోయిందనమాట. ఇప్పుడైతే మనం కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఈ టైంలో వేయడం వల్ల పులుసుకి ఫ్లేవర్ అనేది పడుతుంది. పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాన్ని క్లిక్ చేస్తే త్రీ ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ త్రీలో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూసి ఎంజాయ్ చేయొచ్చు మీరు. చూసారు కదండి, పులుసు అనేది ఇంకా రెడీ అయిపోయినట్లే. ఇంకా అలా కొత్తిమీర వేసి ఇంకొకసారి జస్ట్ మూత పెట్టేసుకున్నాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒకసారి టేస్ట్ చేద్దాం అని చెప్పి నేనైతే కొంచెం రైస్ పెట్టుకుని ట్రై చేస్తున్నానండి. ఒక మామిడికాయ ముక్క, ఒక చేప ముక్క వేసుకుని ఇలా కర్రీ అంతా కలుపుకుని తింటే సూపర్ ఉంటుందండి. మనం మార్నింగ్ చేసుకున్న పులుసు ఈవినింగ్ బాగుంటుంది, ఈవినింగ్ చేసుకున్నది నెక్స్ట్ డే మార్నింగ్ బాగుంటుంది అనమాట. కానీ మనం అప్పటి వరకు ఉండలేం కదండి, వేడి వేడిగా తినేయాలనిపిస్తుంది కదా కూర వండిన తర్వాత. నేను కూడా అంతే అనమాట. ఇంకా కొంచెం పులుసు టేస్ట్ చేద్దాం అని చెప్పి వండేసాను. సో ఇదనమాట. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. Bye bye.